Praise Lord. Jocobeth Royal అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మత్తయి సువార్త 6వ అధ్యాయము. భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నం వేసి దొంగిలెదరు. పరలోకమందు మీ కొరకు ధనము కూర్చుకొనుడి, అచ్చట చిమ్మట అయినను తుప్పు అయినను దాన్ని తినివేయదు, దొంగలు కన్నం వేసి దొంగిలరు. కాబట్టి కావాల్సిన ప్రాముఖ్యమైన మాట ఏంటంటే, పరలోకమందు మీ కొరకు ధనము కూర్చుకొనుడి. పరలోకములో చిమ్మటైనా తుప్పైనా ఉండదు, అది పట్టదు. దొంగలు పరలోకములో ఉండరు, ఆ దొంగలు కన్నం వేసి దొంగిలరు. కాబట్టి భూలోకంలో దొంగలు ఉంటారు, దొంగతనం చేస్తారు, తుప్పు పడుతుంది ధనము. మరి అంతేకాకుండా మరి చిమ్మట ఉంటుంది, తుప్పు తినివేయును. కాబట్టి పరలోక ధనాన్ని సమకూర్చుకోవాలా అంటే, పరలోక ధనాన్ని సమకూర్చుకోవడం అంటే మానవుడు దేవుని స్వరూపి, దేవుని పోలికై ఉన్నాడు కనుక ఇతరులకు సాయం చేస్తే దేవునికి సాయం చేసినట్టే, ఇతరుల కొరకు ఖర్చు పెడితే దేవుని కొరకు ఖర్చు పెట్టినట్టే. అంతేకాకుండా దేవుని కార్యాల కొరకు ఖర్చు చేసినప్పుడు, అంతేకాకుండా దేవుని కూడికల కొరకు, సువార్త కొరకు, పరిచర్య కొరకు, మందిరం కొరకు, ఆ సేవలో అవసరం కొరకు, అక్కర కొరకు, వీటన్నిటి కొరకు మనము ధనాన్ని మరి ఖర్చు పెట్టినప్పుడు పరలోకంలో అది కూర్చబడుతుంది. కాబట్టి మరి పరలోక ధనము కూర్చుకొనుడి. దాని ద్వారా మరి అక్కడ దొంగలు దొంగతనం చేయరు, చిమ్మట ఉండదు, తుప్పు ఉండదు. పరలోక ధనాన్ని సమకూర్చుకోవడం ద్వారా మనం ఎంతగానో దీవించబడతాం. దేవుడి వాక్యము దీవించునుగాక. ఆమేన్.